మొన్న they release చేశారు.
ఉంది ఆ ప్రాబ్లం ఉంది, ఇంకా చాలా చేయాలి.
Sir, Eluru is number one in our bank linkage, sir. Women led enterprises మూడు వేలది నలభై ఏడు కోట్లతో చేస్తున్నాం sir. Livestock hundred and sixty nine crores sir. Poultry ఏమో ఒక thousand units with five crores చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎంత ఇది ఎంతవరకు మోడల్, ఈ మోడల్ ఎంతవరకు సక్సెస్ అయిందమ్మా?
సార్, ఇక్కడ ఉన్నాయి సార్ నంబర్స్. సార్, ఒక టెన్ యూనిట్స్ ఇస్తున్నాం సార్ ప్రతి ఉమెన్కి వాళ్ళ ఇష్ట ప్రకారమే. Income is forty three thousand and in meat income is twenty one thousand sir. నెలకి సైడ్ ఇన్కమ్ ఒక ఫోర్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్ వస్తుంది sir, supplementary income for families
For a family fourteen thousand two hundred for a family every month.
every month. Ten units.
What is the okay ten units పెట్టుకుంటే
Yes, unit composition is six male and four six female and four male sir. This is the
ఇవన్నీ రేట్ ఎంత డిఫరెన్స్ ఉందమ్మా?
దేనికి
రేట్ ఇవన్నీ ఇవి పౌల్ట్రీలో ఇవన్నీ కూడా దీనికి ఈ బర్డ్స్కి కానీ ఎగ్ కానీ డిఫరెన్స్ ఉంటుంది కదా రేటు? అదే కాదు కాదు, ఈ ఈ బర్డ్స్లో బెటర్ రేట్ వస్తుందేమో.
తీసుకున్నప్పటికీ అమ్మేటప్పటికా సార్ అనుకుంటా సార్. మీరు చెప్పండి అమ్మా.
ఈ బర్డ్కి
నేచురల్ బర్డ్స్ కాదు, అందుకే అడుగుతున్నాను నేను.
న్యాచురల్గా ఉన్నది ఎక్కువ వస్తుంది సార్.
ఇవి నేచురల్, ఇవి నా ఇది నాటుకోళ్ళు, ఇవి నేచురల్, ఓన్లీ కేజీ పెడుతున్నారు అంతే ఇక్కడ.
నాటుకోళ్ళ కింద నాటుకోళ్ళు అదే సార్, దానికి ఎక్కువ వస్తుంది.
రేట్ ఎక్కువ వస్తుంది.
ఎంత రేట్ వస్తుంది దీంట్లో ఎక్కువ?
అప్రాక్సిమేట్లీ ఒక బర్డ్ మీద ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ వరకు, ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ వరకు డిఫరెన్స్ ఉంటుంది సార్.
టెన్ పర్సెంట్ డిఫరెన్స్ వస్తుంది దానికి దీనికి.
టెన్ పర్సెంట్ ఈజీగా ఉంటుంది సార్.
టెన్ పర్సెంట్ కాదు
అంటే ఫెస్టివల్ టైంలో ఎక్కువ వస్తాయి సార్ ఇవి.
ఇంకా ఎక్కువ సార్.
కాదు కాదు ఫార్టీ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ మామూలు బ్రాయిలర్స్కి దీనికి.
అదే నేను ఆలోచించిందంటే ఈ కానీ పెట్టుకుంటే ప్రతి ఒక్క ఫ్యామిలీ ఒక ఇరవై వేల రూపాయలు సైడ్ బై ఒక ఉమెన్ can earn raw materials మనం సప్లై చేయగలిగితే ఫీడ్ ఇవన్నీ
ఇంక్లూడింగ్ దానా, ఫీడ్, మెడిసిన్ అన్ని ఇస్తున్నాం సార్. ఒక యూనిట్లో
అన్నీ ఇస్తున్నాం కాబట్టి దీన్ని స్కేలింగ్ చేయగలిగితే ఇది ఒక activity, biggest activity అవుతుంది, economic activity.
Yes sir, Eluru alone five thousand women ఈసారికి promote చేస్తున్నాం sir. We would like to promote.
ఎంత పర్ క్యాపిటల్ వస్తుంది చూడండి.
Yes
marketing at చేస్తున్నారు
నార్మల్గా లోకల్ మార్కెట్
లోకల్ మార్కెట్ ఉంటుంది సార్, లోకల్ ఆ ఊళ్ళోనే
లోకల్ మార్కెటింగ్.
ఉందే ఎవరు లేకపోతే
అయిపోతాయి సార్. మనకి యాక్చువల్గా అక్కడ ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు కూడా వీటిని చేసుకుంటే బయట
అంటే ఇంకా రాను రాను ఇంకా పెరుగుతుంది. అందరూ ఇప్పుడు నేనంతా ఎగ్ తినమంటున్నాను, ఇంకా
అదే అదే సార్.
సార్
రాను రాను ఫుడ్ కాకుండా
మరి సొందన గ్రూపులోని డ్వాక్రాలోని గ్రూపులోనండి ఉన్నానండి.
ఇంకా తల్లి
మా పిల్లలు నా పిల్లలు చిన్నప్పుడు చచ్చిపోయాడండి బాబు మా ఆయన మా ఆయనండి.
ఆయన
నేను అలాగే కష్టపడి ఇద్దరు పిల్లలు పెంచుకుంటున్నానండి.
ఏం చదువుతారమ్మా పిల్లలు?
ఇల్లు పది చదివాక మెకానికల్ ఎట్టానండి.
ఏం చేస్తారమ్మా? మెకానిక్గా పెట్టామా?
ఇప్పుడేమో ఇల్లు లేదు, ఏమీ లేదండి. మీరు ఏదో సార్.
కట్టేమన్నా ఇది ఇల్లు చూడు కలెక్టర్ గారు రమ్మ చూడమ్మా కలెక్టర్
పిలుస్తున్నారు.
ఇల్లు కట్టివ్వండి, ఇల్లు శాంక్షన్ చేసి ఇచ్చేసారు.
Sir. Yes sir, sure sir.
Okay అమ్మా, thank you.
Two stalls ఉన్నాయి సార్, కంక్లూడ్ చేద్దాం సార్.
ఎన్నున్నాయి?
ఇంకో రెండు సార్, ఇది ఒకటి.
ఏంటా
ఏలూరు
Imtiaz?
Sir, good morning sir. ఈ stall is more related to one family one entrepreneur టార్గెట్ని complete చేయాలి సార్. దాని కింద గవర్నమెంట్ తరపు నుంచి మనం వేరియస్ యాక్టివిటీస్ ఏమైతే చేస్తున్నామో అనేది ఇది సార్. సో ఈ రెండు sir, different types of innovative M S M E industries sir.
What is the investment in the standard?
One fifty crores tiles, one fifty crores for the vitrified tiles sir.
ఏమా
Sanvi Agencies doing sir. దీనికి బాల్క్లే కూడా మన జిల్లాలోనే ద్వారకా తిరుమలలో దొరుకుతున్నాయి సార్.
మొత్తం అన్ని ఎయిట్ రా మెటీరియల్స్ మొత్తం అన్నీ మన ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తాయి.
వస్తాయి? ఎంత ఆదాయం వస్తుంది వీళ్ళకు దీంట్లో? ఇది పెట్టుకుంటే ఎంత investment, what is the returns?
అంటే ఇది daily one lakh twenty thousand square feet తయారవుతుంది. One fifty members already work చేస్తున్నారు. ఫ్యూచర్లో ఎక్స్పాన్షన్కి వెళ్తే నెక్స్ట్ వన్ ఇయర్లో ఇంకో హండ్రెడ్ మెంబర్స్కి.
ఒక సెవెన్ క్రోర్స్ ఇన్వెస్ట్ పెడతామని చెప్తాం
నువ్వేనా entrepreneur?
Yes,
Yes sir.
Okay, what is the investment?
for now it is twenty two crores investment already happen. Next we're planning for another seven to eight crores investment and providing employment for hundred more people.
అంటే మీకు స్కేలబుల్ ఇరవై రెండు కోట్లు మినిమం పెడుతున్నావు.
అవును,
ఇందులో మినిమం సైజ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఏది వయబిలిటీ? Minimum size,
minimum size అంటే ఇది ఇది రన్నింగ్
ఇన్వ ఇన్వెస్ట్మెంట్ సైజ్ ఒక ఐదు కోట్లు, small scale industry three crores one crore అటు పెడితే ఎంతవరకు వస్తుంది దీంట్లో?
స్మాల్ స్కేల్ industry. స్మాల్ స్కేల్కి వయబుల్ అవ్వదు, కాంపిటేటివ్ మార్కెట్లో వాళ్ళు వెళ్ళలేరు.
కాదు యా, కాబట్టి మీరు ఆ స్కేల్లోనే మినిమం ఇది అవుతుంది. బట్ రా మెటీరియల్స్ ఇక్కడ దొరుకుతాయి.
ఇక్కడ మొత్తం అన్నీ ఆంధ్రాలో.
మనమే మనదే
okay,
This is our Eluru carpet.
Even the carpets కూడా sir, hand made carpets
One district one ప్రోడక్ట్లో మాకు ఉన్నది ఇది సార్.
మీరు నువ్వు చేస్తాది ఎక్కడ చేస్తారు?
ఏలూరులో ఉంది.
ఎంతమంది పే చేస్తున్నావు?
ఇప్పుడు యాభై మంది ఉన్నారు.
యాభై మంది పెట్టి ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇది?
తాత ముత్తాతల నుంచి చేస్తున్నాం సార్.
అక్కడి నుంచి చేస్తున్నారు.
నాలుగు వందల సంవత్సరాల నుంచి చరిత్ర ఉంది సార్.
వీళ్ళు ఒక community మాత్రమే ఇది చేస్తారు sir.
Okay
ఇది చేస్తారు.
okay, thank you.
Welcome sir.
Okay అమ్మా.
Fifty percent
ఏంటా plantation?
Sir different nursery works and plantation S N C చేసే పెట్టాం సార్. అలాగే టైగర్ ఇమేజెస్ కూడా మనకి ఇక్కడ with in the Eluru district ఏమైతే వచ్చాయో ఆ కెమెరా ట్రాప్ ఇమేజెస్ పెట్టాం సార్.
Eluru ఫారెస్ట్లో
ఇప్పుడు ఇయర్ టైగర్ సెన్సెస్ కూడా ఇవాళ స్టార్ట్ అయింది సార్ సర్వే. అండ్ అలాగే ఈ ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ కవర్ కూడా యాక్షన్ ప్లాన్ ఏముంది అన్నట్టుగా కూడా ప్రిపేర్ చేసుకున్నాం sir. And Kolleru birds images కూడా మనం అక్కడ
January twenty sixth Kolleru festival చేస్తున్నాం సార్.
ఇప్పుడు మీకు ఎంతవరకు వచ్చింది మీది కొల్లేది?
మేము ఈ అంటే ఇది పంపింది మొన్న గోయల్ గారిని నేను సెక్రటరీ గారు వెళ్ళి కలిసామండి. చాలా హ్యూజ్ మెటీరియల్ ఉంది. ఈ కంపైల్ అండ్ ఒక ట్వంటీ పేజెస్ ఉంది. కలెక్టర్ గారికి ఈయనకి అప్ చెప్పారు, నోడల్ ఆఫీసర్ she making
చేశారు సార్, చేసి ఇచ్చేసారు.
ఎప్పుడు చేస్తారు?
it. ఈ ఫోర్త్ వెళ్ళి ఆయన వెళ్దాం అనుకున్నారు. ఫోర్త్కి వెళ్ళి ఒకసారి సుప్రీంకోర్టు సబ్మిట్ చేస్తే అయిపోతుంది.
Notes are ready sir.
అదే మీరు సబ్మిట్ చేస్తే నాకు ఇప్పుడు చెప్పండి, we have to get it done something. ఒకసారి వన్స్ ఫర్ ఆల్ సెటిల్ కావాలి.
main issues sir.
Once for all settle కావాలి అది.
అలాగే సార్.
ఇంకేంటా ఇదంతా?
సార్. అలాగే ఇది డ్రోన్స్ కూడా ఇప్పుడు సర్వేలెన్స్కి యూజ్ చేస్తున్నాం sir. D J I three S model sir, recent model sir. And అలాగే ఇది ఎకో టూరిజం పరంగా కూడా ఇక్కడ
ఇది ఎక్కడ ఫారెస్ట్? ఇది
sir Papikonda national park sir.
పాపికొండలది.
Papikonda ఇక్కడ రంపచోడవరం, చింతూరు, ఏలూరు త్రీ ఏరియాస్ కలిపి ఉంది సార్ మనకు కామన్గా.
యా,
ఇది ఒక టూరిజం స్పాట్, కోలేరు ఒకటి, రెండు ఉన్నాయి సార్ ఫారెస్ట్ పరంగా.
అండ్ ఇక్కడ
ఆ తార్ రోడ్డు చాలా సీనిక్గా ఉంటుంది సార్.
ఏది?
ఈ పాపికొండలు నేషనల్ పార్క్
అక్కడ అది రోడ్డు అండి.
పాపికొండల నేషనల్ పార్క్.
సార్ అక్కడే మనం కొరటూరు ఎకో టూరిజం కూడా రన్ అవుతుంది సార్.
మనం డిక్లేర్ చేసే ఆ సైడ్ ఉండేదా ఈ సైడ్ ఉండేదా మీకు?
ఇటు ఇటు side sir
more more మోర్ సినరిక్ ఆ
మనకి ఎక్కువ వస్తుంది సార్.
సార్ ఇటు ఇటు ఇటువైపు ఉంది సార్, ఇటువైపు ఉంది సార్.
సైడ్ ఉంది. ఎటు కొప్ప రంపచోడవరం సైడ్ ఒకటి ఉంది, ఈ పక్క ఉంది.
ఎస్ సార్, సీనిక్ అయితే ఇటు సార్, ఎందుకంటే రివర్ వ్యూ ఉంది కాబట్టి ఇటువైపు సీనిక్ ఉంటుంది సార్.
ఏది బాగా సినిక్ ఉంటుంది?
బోటింగ్ కూడా ఇంకా ఉన్నాయి సార్.
ఇప్పుడు ఈ రోడ్ ఎంత దూరం ఉంది?
సార్ ఇది ఆల్మోస్ట్ ఒక డాఫిన్ రోడ్ అని ఎయిట్ కిలోమీటర్స్ సార్.
డాసన్ రోడ్
ఇప్పుడు మనకి కొన్ని ఓన్లీ బోట్ ద్వారానే ప్రజెంట్ వెళ్ళగలుగుతున్నాం సార్. ఇప్పుడు నెక్స్ట్ టూ మంత్స్లో రోడ్ రిపేర్ కూడా టేకప్ చేస్తున్నాం సార్.
Eight kilometres.
Yes
అప్పుడు పీక్ పాయింట్కి వెళ్ళేదానికి అవకాశం వస్తుందా దీంతో?
ఉంటుంది సార్.
కొరటూరు వరకు వెళ్ళిపోవచ్చు సార్.
ఇప్పుడు ఈ ఏరియా దాకా వెళ్ళిపోగలుగుతాం సార్.
కొరటూరు వరకు మనం వెళ్ళిపోవచ్చు సార్.
ఏమ్మా
ఈ
కొరటూరు సార్, ఇది కొరటూరు మనం వెస్ట్ గోదావరి ఏలూరులోకి వస్తుంది సార్. ఈ ఏరియా వరకు మనం బై రోడ్ వెళ్ళిపోవచ్చు సార్, వెళ్ళిపోవచ్చు సార్.
ఇక్కడ దాకా వెళ్తారు.
ఇక్కడ ఈ కాటేజెస్ కట్టారు సార్, కాటేజెస్ కట్టారు సార్,
ఇప్పుడు నెక్స్ట్ టూ మంత్స్లో టేకప్ చేస్తాం
ఎన్ని కట్టారు అక్కడ కాటేజెస్?
కాటేజెస్ కట్టారు సార్, త్రీ కట్టారు సార్.
త్రీ.
మంచి వ్యూ సార్, మీకు రివర్ కనిపిస్తుంది సార్, పాపికొండలన్నీ
అక్కడ ఎంత ఏరియా ఉంది ఇంకా కాటేజెస్కి?
ఉంది సార్.
సార్. ఇంకా
ఇంకా మంచి ఏరియా,
ఇంకా స్పేస్ ఉన్నాయి సార్
ఫర్దర్గా ఉంది సార్,
మంచి స్కోప్ ఉంది సార్ అక్కడ.
కట్టడానికి.
స్కోప్ ఉంది sir develop.
No, why can't make it twenty five each like that and then tourism promote చేసి మంచి గ్రూపులు తీసుకురండి.
Sir చేస్తాం. Yes sir sir
ఇప్పుడు యాక్చువల్గా బోట్
మళ్ళీ మీరు టూరిజం మనం కట్టేస్తే లాభం లేదు, మంచి గ్రూపులు ఉంటాయి, world the best chains, వాళ్ళని పిలిపించండి.
sir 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 yes sir.
Then it will be very beautiful. ఇది వస్తుంది.
This is our entire resource.
అలాగే బోట్ కూడా ప్రొక్యూర్ చేసుకున్నాం మేడం రీసెంట్గా.
బోట్ కూడా ఇచ్చేసి వాళ్ళకి అవన్నీ కూడా పోయేసి ఎట్లా చేయాలని అది వర్కౌట్ చేయించమ్మా.
Yes,
షూర్
ఇది కూడా ఎకో టూరిజం అక్కడ
సార్. ఇప్పుడు నగరవనం ఇక్కడ మనకి నూజివీడు నగరవనం స్టార్ట్ అయింది సార్.
అక్కడ పెట్టారా?
అండ్ అలాగే ఇప్పుడు ఇయర్ చింతలపూడి కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం, ప్లాన్ చేస్తాం
How many seven కాన్స్టిట్యున్సీల్లో ఎన్ని నగరవనాలు ఉన్నాయి మీకు?
సార్. మనకి ఇక్కడ ఏలూరుకి లేదు sir, but we have total four Nagaravanam sir.
ఇంక మూడు కాన్స్టిట్యున్సీ ఏమేం లేవు?
land దొరకదు.
మనకు కూడా మనకు కూడా ఉంది సార్, ముడుదూరు కూడా నగరవనం శాంక్షన్ అయింది సార్,
ఏలూరుకి ల్యాండ్, రెవెన్యూ ల్యాండ్
నాలుగు ఉన్నాయి
ప్రకాశం పాలెం ఇక్కడ వర్క్ స్టార్ట్ అయింది సార్.
వర్క్ జరుగుతుందా? ఎన్ని ఎన్ని ఎకరాలు మీది?
అది వచ్చి ఫిఫ్టీ ఏకర్స్లో చేస్తున్నట్టున్నారు సార్.
కనీసం ఒక వంద రెండు వందల ఎకరాలు పెట్టి అక్కడ
తీసుకోవచ్చు ఎంత ల్యాండ్ ఉన్నా తీసుకోవచ్చు. అది తాడేపల్లిగూడెం దీనికి మిడిల్లో
అప్పుడు మనం రా కదలిరా మీటింగ్లో చింతలపూడిలో రెండు వేల మూడు వందల ఎకరాల మీద మీరు చెప్పారు.
అలాగే ఇది మీరు
దీనికి
ఏసీహెచ్ఆర్ పాలెం అని వైసీపీ వాళ్ళు ఆక్రమణ చేశారు. ఇది ఒకసారి డిఎఫ్ఓ గారు, కలెక్టర్ గారు
అది ఒకసారి తీసుకోండి,
ఒకసారి
ఏసీహెచ్ఆర్ పాలెం.
డీటెయిల్స్ ఒకసారి నేను
ఆ డీటెయిల్స్ తీసుకొని వర్కౌట్ చేసి మళ్ళీ నాకు బ్రీఫ్ చేయండి.
షూర్ సార్.
సార్.
ఇది మీరు ప్లాన్ చేసింది సార్ టూ థౌజండ్ సిక్స్టీన్లో సార్.
నాకు this is
ఇప్పుడు జస్ట్ నిన్న ఫోటో సార్ ఇది.
ఎక్కడెక్కడన్నా ఎక్కడ ఇది స్పాట్? ఎక్కడ? న్యూజిలాండ్
దగ్గరలో సుంకొల్లు అన్న చోట చేశారు సార్.
సుంకొల్లు విలేజ్ చేసాం.
సార్ దగ్గర ఉన్న చింతలపూడి కూడా.
యా, వర్కౌట్ చేయండి. చూసాను చూసాను చూడండి.
అంటే మీరు కొంచెం లేట్ అన్నారు, పేరు కొంచెం అంటే బై రోడ్ వస్తారు.
Thank you thank you.
Vijaya dairy వాళ్ళు చెప్పు.
Old Krishna, old West Godavari కలిపి పదకొండు కోట్లు ఆగస్టు నవంబర్ ఇస్తున్నాం సార్. ఆగస్టు సెకండ్ ఫేజ్ అనమాట. ఇది ఓన్లీ వెస్ట్ గోదావరి రెండు కోట్ల తొంభై లక్షలు ఇస్తున్నాం సార్.
ఓకే.
ఈయన పాలకేంద్రం ప్రెసిడెంట్ అండి గొల్లగూడానికి. ఈయన రైతు అండి నరసింహారావు.
ఓకే అమ్మా.
ఈ ఊరు సార్, ఈ చెక్ ఈ ఊరు చెక్ అండి. ఇది ఆరు లక్షలు, మూడు ఫేజులుగా ఇరవై లక్షల దాకా ఇస్తాం సార్. ఈ ఒక్క ఊరికి.
ఓకే అమ్మా.
లీటర్కి ఎనిమిది రూపాయలు వస్తుంది. బాగుంది సార్. మా వెస్ట్ గోదావరికి ఏరియా ఇవ్వాలి సార్. కృష్ణాలో
యాభై వేలు ప్రొక్యూర్ చేస్తాం సార్. రైతు చచ్చిపోతే యాభై రై- యాభై వేలు ప్రొక్యూర్ చేస్తాం సార్. రైతు చచ్చిపోతే యాభై వేలు, రైతు ఇంట్లో పెళ్ళి అయితే ఇరవై వేలు ఇస్తాం సార్.
ఓకే అమ్మా, గుడ్. ఓకే.
ఈ ఒక్క ఊరికి ఇరవై లక్షలు ఇస్తాం
ఓకే అమ్మా, గుడ్.
సార్. దూరంగా ఉంది.
రండమ్మా.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.